లోక్సభ ఎన్నికలకు తాము సిద్ధమంటోంది Election Commission. పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఏపీ సహా నాలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయన్నారు సీఈసీ.
లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిషా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలకు కూడా ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ప్రధాన పార్టీలన్నీ ప్రచారాన్ని స్పీడప్ చేసే పనిలో పడ్డాయి. అభ్యర్థులను ప్రకటించేందుకు సిద్ధమవుతున్నాయి. ఇటు ఎన్నికల సంఘం కూడా పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటోంది. ఒడిషా పర్యటనలో ఉన్న Chief Election Commission Rajiv Kumar parliament ఎన్నికలకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నట్టు స్పష్టం చేశారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని వివరించారు.
Through your medium, would like to say that we are fully prepared to conduct uh, two thousand twenty-four uh, parliamentary elections and also the state assembly elections. Every preparation is almost complete.
పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లు తప్పనిసరిగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు సీఈసీ రాజీవ్ కుమార్. అసెంబ్లీ ఎన్నికలు జరిగే నాలుగు రాష్ట్రాల్లో స్థానికంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీలను కలిసి అభ్యంతరాలు తీసుకున్నామన్నారు. ఆ తర్వాత జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, రాష్ట్ర ఎన్నికల అధికారులను కలిసి వారికి పలు సూచనలు చేశామని తెలిపారు. పార్లమెంటు ఎన్నికలకు అన్ని రాష్ట్రాలు రెడీగా ఉన్నాయని చెప్పారు. ఇప్పటికే అన్ని రాష్ట్రాలకు సరిపడా ఈవీఎంలు పంపామని, స్ట్రాంగ్ రూమ్స్ లో అవి భద్రంగా ఉన్నాయన్నారు.